అయితే నేను చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా అండి నేనైతే చేస్తుంది. ఇప్పుడు కూడా జస్ట్ ఆనియన్స్ అయితే ఎప్పుడు మనం అందరం నార్మల్గా ఆనియన్స్ అయితే వేసేస్తాం, కట్ చేసుకుని ఆనియన్స్ వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా ఇవన్నీ వేసేస్తాను నేను లైన్లో ఒకేసారి వేసేస్తాను. వేసి అది అలా మగ్గుతుంది. కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఫ్రెండ్స్ జాయింట్స్ ఇష్టం మీకు, చూడండి జాయింట్లు ఇష్టమా లేకపోతే కందనకాయ ఇష్టమా, ఏది ఇష్టం ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. నాకు చికెన్లో మీకు ఏది ఇష్టం బాగా, ఒక పీస్ అంటూ ఉంటుంది కదా, కందకాయలు కాజ్యం లేకపోతే జాయింట్స్. పసుపు కొంచెం వేసుకొని కొంచెం కారం కారం పొడి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. మనకైతే మసాలా ప్యాకెట్స్ వచ్చాయి కాబట్టి ఇంకా చికెన్ చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఇంకా మిక్సీ ఇలా కొట్టకుండా నూనె జస్ట్ రెండు ఉల్లిపాయలు కోసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా రెడీమేడ్ వస్తుంది కాబట్టి మసాలా ప్యాకెట్ ఇలా రెడీమేడ్. ఈ టూ ప్యాకెట్స్ ఉంటే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇలా మగ్గుతుంటే వాటర్ వస్తుంది. నేను కొంచెం వాటర్ చికెన్లో ఎక్కువ వేసుకోకపోయినా నో ప్రాబ్లం అండి, కొంచెం మరీ ఎక్కువ తక్కువ వేసుకోకపోయినా అది ఎలా తక్కువ ఎక్కువ మనకి అయిపోయింది. అది మనకి ఇష్టం. చూడండి ఫ్రెండ్స్, మన కొత్తిమీర కూడా పై పైన జల్లేసి ఈజీగా చికెన్ కర్రీ అయితే అయిపోయింది చూడండి. టేస్ట్ అదురుస్తుంది. మనం అన్నీ వేసుకొని చక్కగా గ్రేవీ దించుకొని. ఓకే ఫ్రెండ్స్, మరి అయితే మా కర్రీ అయితే అయిపోయినట్టే.